నేను నేను చిన్నప్పటి నుంచి మా యవ్వ ఎంత తెలివైనది, ఎంత బాగా కథలు చెప్పేది నాకని అట్లా అనుకుంటున్నాను నేను. నిన్ననే నీ బండారం అంతా బయటపడింది.
ఏమని పడిందిరా?
నువ్వు నాగేశ్వరరావు కీలుగుర్రం సినిమా చూసి దాన్ని నాకు మార్చి కథ చెప్తావా?
అక్కి
వాళ్ళమ్మ కళ్ళు బీకుతారు, రాక్షసులు వచ్చి మూతికి ఊసిపోతాయంటే మా యవ్వ ఎంత గొప్ప కథ చెప్తుందిరా నాకు అనుకున్నటువంటి లడ్డు నేను రోజులు.
మరి
పాత సినిమాలు చూసి నువ్వు దాలా నాకు కథలు చెప్పినావు చిన్నప్పుడల్లా.
పాచిలో చూసి నీ కథలు చెప్తానింది.
నేను ఇంకా మా యవ్వ కింద ఇంత తెలివితేటలు ఉన్నాయి, ఇంత తోపు మా యవ్వ అనుకున్నారా ఇన్ని రోజులు?
అయ్యమ్మా, అవురా, నిజమే.
ముసలే మొన్నే బయట పడింది, ఇంకా అయిపోయింది. ఇట్లా ఎన్ని కథలు చెప్పినావు నాకు చిన్నప్పుడు. నేను మా యవ్వ ఎంత గొప్పది, ఎంత మేధావి అనుకుంటున్నా, టాలెంటెడ్ పర్సన్ అని.
టాలెంటెడ్ పర్సన్ రాజమౌళి తర్వాత, రాజమౌళి కంటే ముందు అనుకున్నావా?
మళ్ళీ దాన్ని ఎట్లా మార్చింది అనుకుంటున్నావు అంటే రియాలిటీ అసలు కనుక్కోకుండా లడ్డు.
ఆ, ఆ,
కనుక్కోకుండా
అంటే కనుక ఇంకా కొంచెం ముసల్దాని క్రియేటివిటీ వాడి
వాడి
అంటే ఎట్లా తెలిసినా ఆవిడ వెళ్ళి అక్కడ వెళ్ళి కానుపైతుంది, అడవిలోకి వెళ్ళి ఈమెతే కనుక కంది చెట్టు కింద కానుపైతుంది, పిల్లలు పుడుతుంది, రోజు కొట్టు కోసుకుని ఆమె తింటాది అని చెప్పినది.
ఆ, ఆహా, ఆహా,
బా ఏడు మంది పిల్లలు పుడితే కనుక ఆరు మంది ఆమె తింటాదంట, ఒకరిని బతికించుకుంటుందంట పిల్ల.
ఆహా.
చూడు ఎన్ని తెలివితేటలు ఉన్నాయి మా పొట్టిదే కానీ.
ఉమ్.
ఓ నిజంగా మా మొన్న సినిమా చూసిన అయితే షాక్ అయ్యా. ఓరే
అట్లా కాదు చెప్పింది. వాళ్ళు ఏడు మంది అయితే ఏడు మంది అడిగి పంపించే ఏడు మంది
చూడు ఆడ ఒకరిని పంపించాము, అవే ఏడు మంది పిల్లల్ని పంపించింది.
ఏడు మందికి రాజుకు పిల్లలు. ఆ ఏడు మందిలో ఆరు మంది తింటారు, ఒక్క పిల్లని బతికించుకుంటారు.
అట్ట చూసినావా? అంటే ఇట్లా తోపు తెలివితేటలు ఉన్నాయరా మా ఏవో అనుకుంటా ఇన్ని రోజులు.
అట్ట అట్ట
కాపీ కొట్టినావు నువ్వు రాజమౌళి లెక్క.
కాఫీ వచ్చిన
పోయొచ్చాడు పొలానికి పోయి ఇదో ఐదు వందల బంతి ఐదు
ఏంటి రాజు కలర్ వచ్చావు నువ్వు ఇంటికి రాగానే?
బాగా లావు అయినాడు, బాగా ఎర్రగైనాడు,
బా బా బలంగా లావైనామా సన్నగా అయ్యి ఇదో కాదు చూచాడు ఏడు రోజులు ఏడు కేజీలు తగ్గి స్లిమ్ తయారవుతా.
బాగా దిరుకొని వచ్చినాడు తిని.
సన్నగా అవ్వాలంట తల్లి, చచ్చిపోతున్నాడు.
సన్నగా అయితే ఇంక ఏం లే,
పేషెంట్ లాగా ఉంటాడులే.
కాదు
కాళ్ళు వా కాళ్ళు నాటుకోడి కాళ్ళు ఉంటాయి చూసావా?
ఊగులాడతా అట్టుంటాయి.
నాటు
ఇదేనా నీకు చర్చిలో నేర్పించండి?
ఇదే
అదే కదా.
ఆ పరులకు సాయం చేయాలా, పది మందికి న్యాయం చేయాలా.
అది కాదమ్మా, గ్యాస్ కాదు తీయమనింది.
లేదు
గ్యాస్ ఎత్తేమని లేదులే సాయం.
ఆ సాయం అంటే మరి నీకు తోచిన సాయం చెయ్యాలా? ఆడ ఫుల్ సిలిండర్ ఉంచుకొని ఏడు సిలిండర్ ఈ రోజు గ్యాస్ వచ్చింది. నువ్వు నిన్న ఇచ్చినట్టయితే నిన్న బాగా వంట చేసుకొని తినేటోళ్ళం కదా మేము.
అవు నిజమే అమ్మా, మాకొద్దులేమ్మావు,
ఒక రోజుకి ఏం పోతుంది నీకు?
డై లడ్డు
మేము పచ్చుంటాం,
ఎందుకు నువ్వు ఫోన్ చేసి ఇదిగో లడ్డు మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది ఎత్తుకొని రా అంటే మళ్ళీ సిలిండర్ తెచ్చి ఇయ్యని నీకు.
మా దాంట్లో లెక్కే లేదు.
ఆ ఓ ఓ ఓ ఓ పోతున్నారు పోతున్నారు, అక్కడ ఎక్కారా బస్సు?
బాయ్ మా.
వెంచుక ఏది వెంచుక పోయిందా మనం మాట్లాడుతుంటే?
సో ఉండరా అట్నేట్టు అట్నేట్టు
అట్లే పెట్టాలా ఏంది?
మొక్కలు తీసుకొచ్చిన.
బా
బంతి నీకేమైనా వంకాయ చెట్టు నాటుకుంటావు? రెండు
వద్దులే, కోతలు పెట్టాలి.
ఒకటి రెండు రాసిన బాగా వస్తాయి మా ఇద్దో.
వద్దు నేనా, వద్దు వద్దు వద్దు, కోతులు కోతులు పడతాయి.
ఇప్పుడు పోయి చేలో పోయి ఇవన్నీ నాటొచ్చా నేను ఒక్కనే. సన్నగా కావాలి అంటే సన్నగా కావాలని
ఒక్కనివే కష్టం చేసి జీవికో.
నాలుగు వందలు నారుంది అక్కడ కూలి ఆయన ఉన్నాడు, ఆయన చేత నాటించుకుంటే లేదు నేనే నాటుతా అంట. నాలుగు వందలు ఒక్కడే నాటుతాడంట.
ఈజీగా నాటేయచ్చు. ఎంత నాటుతాము? గంట.
ఆడ ఎవరు కాలు ఇచ్చినారు?
ఎవరిని కావలి పెట్టలేదు.
కావిలు పెట్టలా అక్కడ ఈ దిగే దగ్గర తగ్గులు వాళ్ళు ఉంటారు కదా,
ఆయన ఆంజ ఆంజనేయ ఆయన పని ఏమైనా పని ఉంటే చెప్పి చెప్తారులే అని.
పనిచేసిన
ఏదన్నా ఎప్పుడన్నా పని ఉంటే ఐదు వందలు కూలిచ్చి చేపించుకుంటున్నాడు. పట్టిన మబ్బు అంత
చేసిన ఫోన్ ఎత్తరే, ఎందుకరా ఒకవేళ చచ్చిపోతుంది ఇంకా ఎత్తరా ఫోన్లు మీరు?
ఎన్ని మాటలు నువ్వు ఎందుకు అయిపోయింది ఇంతటితో మా ఏవో అనుకుంటా నేను.
అదే అయితే పాదెంగినాక దేశానికి వచ్చావా, లేకుంటే దేశం అయిపోయినాక వచ్చావా?
చచ్చిపోతే పది మంది ఫోన్ చేస్తారు, బతుకుంటే
ఫ్రిడ్జ్లో పెట్టండి, ఇంకొచ్చి నాకు చూసుకుంటా అని చెప్తా.
నీకు చెల్లు అందుతావు, నువ్వు ఎత్తు తగ్గుతుందిరా.
ఏ
ఆడ పోయింది మేము లోయలోకి, మాకే సిగ్నల్ లేక ముష్టలో
కాదులే, పాపి సిరాయి ఉంది తొందర చావరంట ముసలోళ్ళు నిజంగా.
అవురా నిజమే. ఎన్ని మాటలు ఫోన్లు చేస్తున్నా, రాత్రిళ్ళు పగులు, ఇంకా
దేనికి చేసింది అడుగు.
ఎవరిని చేసినావు మా?
ఎత్తుతారు ఇంకా ఎత్తుతారు.
నాకు నాకెప్పుడు చేసినావు నువ్వు? నీకు చేసింది అల్లుడు, మరి నువ్వెందుకు
అదా
నాకు చేసి నేను చూసుకోలేదు, అక్కడ సిగ్నల్ లేని దగ్గర చేసా.
ఎత్తలేదే? రాత్రులు పగుళ్ళు కూడా చేస్తుందంట మా ఏవా.
ఆమంటే చెప్తాది
రాత్రులు చేసిన పగులు చేసిన ఎత్తుతారు ఎత్తుతారని.
మర్చిపోయాను, ఆడ సిగ్నల్ లేదు రెండు రోజులు ఫోన్కు సిగ్నలే రాలే.
నువ్వు పడవలో పడవలో పోతున్నావు నేనా, పడవలో పోతా నువ్వు ఎత్తు ఎత్తుతావు.
నేను పడవ పడవల్లో ఏడ పోయినబ్బా?
పోయినా పడవలో నీళ్ళలో పోయినావు.
రే బోట్ వైజాగ్.
మరి నీళ్ళలో బోట్లో పోతే కనుక మరి సిగ్నల్ ఎత్తుకొచ్చా అది?
అదే మేము అన్నీ చూసినాం లేనా.
మరి చూసింది ఆయన సైలెంట్గా ఉండొచ్చు కదా, అందరు చెప్పొచ్చునా పడవల్లో పోతున్నాడని.
అదే ఇంకా పోయినా అది పోయినా అది పోయినా చిన్న మీకు అడగమ్మా ఈడో విత్తరమ్మా అంటున్నా చూస్తా అని అంటే ఈడో విడితే పడవల పడవలో పోతున్నారు.
ఎయ్యి
ఎంజాయ్, అదే అదే ఎంజాయ్ చేసుకుంటున్నావు.
మా అబ్బా ఇట్లాంటి వాళ్ళు అది. ఒకటి చెప్తుంటావా, ప్రతి టూర్కు పోయిన ప్రతిసారి ఏంటంటే కుక్కలక్క మేము కష్టపడేటోళ్ళం, అందరేమో ఎంజాయ్ చేస్తున్నారు ఎంజాయ్ చేస్తున్నారు అనేటోళ్ళం.
కుక్కలాగా
అబ్బా ఈ టూర్లో ఎంజాయ్ చేసినమ్మా, అది సన్ ఎంజాయ్ కాదు. మరి బాగుంది కదమ్మా.
ఎండిలో ఉన్నాడబ్బా, సూపర్గా ఉందిరా. వేసుకోం
ఉండరా, నాది కూడా చూపిస్తే టీమా, నాది కూడా చూపిస్తా.
వేసుకోం బలింది నీదేమో
వద్దులే దాని చూసి భయపడతా మళ్ళీ.
నన్ను చూపిస్తా నాది.
ముళ్ళ పందిలాగా ఉంది అది. అది
ఏదేమంటే ఎట్లా ఉండవు, ఎప్పుడు వానలు బాగానే ఉంటారు.
ముసలి అది బచ్చలాకంటే అదే కదా తింటారు కదా దాన్ని.
అది పప్పులో పెట్టుకో,
చూడు లడ్డు, అదే బచ్చలాకొద్దు, అదే మన ఇంటి దగ్గర ఉండేది
ఏంటి మా దాంతో పప్పుది మొన్న ఎవరో దేంతోనో వండుకొని నలుగురు చచ్చిపోయినారంట.
సచ్చింది.
నువ్వు అట్టాగే చెప్పి ఏదైనా వండుకొని తిని మేము చచ్చిపోతే మాకెవరు మా రెస్పాన్సిబిలిటీ? నువ్వు సరిగ్గా చెప్పు.
అది బచ్చ నాకు నేను పప్పులో పెట్టుకొని చేసుకుని నేను చావని మీరు చస్తారా?
ఏమో నువ్వంటే నాటుకోడివి, మేమంటే బావులారు.
మరి ఎందుకైనా మంచిది దాని దగ్గరికి వెళ్ళి చూపెట్టుకోలడ్డు, బచ్చలాక అదే తినచ్చా లేదా అనేది.
చూపిస్తారా? అదో బచ్చ ఇట్లా విత్తుకొని ఇట్లా తీసేయాల నార తీసేసి నారల్లా తీసేసి దీని ఉంది ఈ నార
కాడ తీసేసి అవన్నీ బేక అలా కూర్చొని. ఇంకా
ఇవన్నీ ఇవన్నీ ఉండకూడదు. ఈ కాడ ఈ కాడలల్లా తీసుకొని బాగా పప్పులు పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది.
నువ్వు ఇంత దుర్మార్గంగా ఉన్నావు కాబట్టి ఏ అమ్మాయి నీతో వండుకోకుండా పారిపోతుంది.
ఏదో ఏదో ఒక అమ్మాయి నాతో ఎందుకు ఉండాలి, ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నావు సోది?
పొద్దు నాలుగు వందలు నార తీసుకొచ్చి మొక్కలు కూలి ఆయనకి ఆల్రెడీ డబ్బులు ఇచ్చావుగా, ఆయన చేత నాటించుకోవచ్చుగా.
నాకు సాటిస్ఫాక్షన్ నేను నాటుకుంటూనే ఉంటాను.
దానికి నన్ను కూడా తీసుకొచ్చి పొద్దున్నుంచి టిఫిన్ పెట్టుకుని పొద్దున్నుంచి టిఫిన్ కూడా లేకుండా నన్ను పొలానికి తీసుకొచ్చి నన్ను పిప్పి పిప్పి చేసి, లడ్డు బాడీ మెటబాలిజం భలే ఫాస్ట్ అయి ఉంటుందంట.
కాపురమైన మొక్కలైనా మనమే నాటుకోవాలంట.
మాట్లాడే ప్రతి మాటకు గొంతు మీద కాలేసి తొక్కబుద్ధి అవుతుంది నాకు.
సరే సరే సరే, కానీ బొక్కలేటు. జీవితంలో నువ్వు బొక్కలు పెట్టేదానివని ఇప్పుడు కానీ నిరూపించుకున్నావు.
నువ్వు బొక్కలు బూడ్చేటోడివి కాదులే.
మరి ఇప్పుడు ఏం చేస్తానా? సో ప్రస్తుతానికైతే మేము ఏం చేస్తున్నాం బాగా. సో పొలంలో అయితే కనుక దాదాపుగా అంటే ఒక వంద టమాటా, ఒక వంద వంకాయ, ఒక వంద పచ్చిమిర్చి, ఒక రెండు రకాలు వంద వంద బంతి మొక్కలు, మొత్తం ఎన్ని లడ్డు?
ప్రస్తుతానికి ఐదు వందలు.
ఐదు వందల మొక్కలు నాటేస్తున్నాము.
రాజు ఇలా మొక్క నాటేటప్పుడు ఇలా తలకాయ పైకెత్తి చూడు రాజు, బాగా కనిపిస్తుంది. ఇదిగో ఉండు ఉండు ఆడ బొక్కెత్త.
నువ్వు కొంచెం గట్టి పెద్దదే.
ఇంకా అంతకంటే పెద్ద దిగట్లేదు, చేయి నొప్పి వస్తుంది.
నేను నా జీవితంలో చూడలేదు.
నువ్వే బేవర్స్, చంపలు వగలగొడతా. అమ్మాయిల్ని బేవర్స్ అనకూడదు, పనికి మాలినోడా. ఇటు చూడు, నీ మొహానికి నేను దీపోతే తమ్నేల్ ఫోటోనే దిక్కులేదు, ఎందుకు డైలాగులు కొడతావు?
ఏ బాబో తీసినావు కదా నిన్న.
నేను మంచిగానే తీసా, నువ్వే పెట్టుకోలే. నేనేం చేయాలి? ఎడిటింగ్ చేసి లేపేస్తే ఎడిటింగ్లో లేపేశానండి అని. ఎన్ని లీటర్లు చెమట వస్తుందో, కనీసం చెమట తుడుచుకోవడానికి ఈ చెయ్యి ఇలా ఉంది, ఈ చెయ్యి ఇలా ఉంది, ఎలా తుడుచుకోవాలరా నేను చెమట?
షర్టుకు తుడుచుకో. కొన్ని ఆగు, మిర్చి మొక్కలు తెస్తా.
అబ్బో సంపి సంపి పెడుతున్నాడు, అందుకే పారిపోతున్నారు అందరు, ఊరికే కాదు. ఏంటి రాజు ఇంత చాదస్తం వచ్చింది నీకు? మూడు రోజులు కూలీ ఇచ్చాడు ఒక ఆయనకి అడ్వాన్స్గా పనిచేసేట ఆయనకి. ఒక్కరోజు కూలీ పెట్టుకున్నా మొత్తం నాటేసేటోడు. నేను చెప్పే ఆల్రెడీ క్రికెట్ మ్యాచ్ ఉందన్నావు కదా రాజు, చక్కగా నువ్వు మ్యాచ్ చూస్తా ఆయన అది నాటుతాడు, నేను ఇంటికి పోయి వంట చేసుకుంటా రాజు అంటే, అయితే నువ్వు పో నేను నాటుకుంటా అన్నాడు. ఇంకొక్కడే నాటుకుంటే కుక్క సాగు చేస్తాడని జాలి తెలిసి నేను వచ్చా. మొక్కలు దొక్కకుండా రా జాగ్రత్తగా.
బా త్యాగశీలి బొక్కలు పెడుతున్నా అమ్మ.
త్యాగశీలినయ్యా ఏదిరా
ఇవన్నీ నాటే లడ్డు, అటు పక్క పోదంట. నిజంగానే తగిలే
రాజు? నార మొత్తం తెచ్చావా? ఇంకా ఆ బ్యాగ్లోనే ఉన్నాయా?
నాన్న మొత్తం ఇదే.
అమ్మయ్యా మళ్ళీ ఆ సంచి కోసం ఆడదాకా నడవలేను నేను. ఆ బనానా చూడు ఒకటి. అరే నాటుకాయలు ఇంత చిన్న,
కాదురా, వాళ్ళు వాళ్ళు మందులు వేసిన ఇంత రావు కదురా కదురా.
అదే చెప్తుంది వాళ్ళు మందులేసి నాటుకాయలు పండిస్తే ఇటు చూడు.
మందు లేకుండా చూడు ఎంత బాగా పండాయో. కొంచెం కింది కట్టు లడ్డు, దగ్గర.
సో సైజు చూడండి ఒక్కొక్క కాయ ఎంత లావు ఉందో.
దున్నపోతుల్లాగా అయ్యాయి లడ్డు ఇవి.
ఏంటి రాజు?
అంటే రీజన్ ఏంటి చెప్పమంటారా? ఆ చెట్టు చెట్టుకు గ్యాప్, వాళ్ళేంటి మూరడు కోటి పెడతారు చెట్టు. మనం చూడు ఆడొక చెట్టు ఈడొక చెట్టు ఆడొక చెట్టు పెట్టాము.
అవును.
సో ఇంత దూరం పెట్టడం వల్ల ఇది ఇంత బలంగా వచ్చిందండి. అంటే చాలా మంది అన్నారు మా ఫ్రెండ్స్ ఏంటంటే అరటిగెల రాగానే సపోర్ట్ గుంజ పెట్టాలి అని. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఎకరాకు వచ్చేసి వెయ్యి పదహైదు వందల మొక్కలు నాటుతారు. సో కమర్షియల్గా ఇప్పుడు మనం ఎన్ని ఒక టూ హండ్రెడ్ మొక్కలు కూడా ఉండవు అర్ధ ఎకరాలో, అంటే చాలా తక్కువ నాటాం గ్యాప్లు. దానివల్ల ఏంటంటే ఇవి చూడు ఎంత బలంగా వచ్చిందో, ఒక్క మందు వేయలేదండి, వాటర్ కూడా వేయలేదు దీనికి అసలు.
ఆ నీళ్ళు కూడా పెట్టాల.
చాలా రోజులు నీళ్ళు పెట్టి దున్నపోతున్నట్టుంది లడ్డు గెల మాత్రం.
ఇది పండితేనా కోతి కానీ గెలెక్కి కూర్చొని తిన్నట్టు నేను అదే పెట్టుకుని బొప్పం బొప్పం అని వరుణ్ గాడు స్టార్ పాప కూర్చొని తెగ తింటాం చూడు.
సర్లేరా గట్లేదురా.
ఆడొద్దా?
ఏ బొక్కలేసింది, బొక్క లేకుండా ఏం మాట్లాడుతున్నాడు రా. మర్చిపోయినా చెప్పడం నీకు గుడ్ న్యూస్.
ఎందుకు గజ్జి కుక్కలా కరుస్తున్నావు?
రేపు మనము అవి తీసుకొచ్చుకుందాం, జామాయిల మొక్కలకి వెళ్దాం. దా తోట మొత్తం నాడదాం ఒక ఐదు వందల మొక్కలు.
నా చెయ్యి పడిపోయిందయ్యా పొద్దున్నుంచి.
నీకు చిన్ని ఇప్పుడు ఇంతసేపు కష్టమైన ప్రతిఫలంగా నీకు తీయని పపాయి పెడతా.
నేను ఇంటికెళ్ళి మా ఇంటికెళ్ళి మా ఇంట్లో పని నేను చేసుకుని వంట చేసుకోవాలి. సో నా ఎనర్జీ అంతా ఏడే అయిపోతే నేను వంట ఎలా చేసుకోవాలి, గిన్నెలు ఎలా కడుక్కోవాలి, ఇల్లు ఎలా ఊడ్చుకోవాలి?
ఇంకా చెప్పు, పిల్లల్ని ఎట్లా చూసుకోవాలి, కాపురం ఎట్లా చేయాలి?
ఏ లేరు కదా రాజు.
అందుకని తొందరగా పెళ్లి చేసుకోవాలండు. మీ ఆయన మీ నాయన మంచి సంబంధం చూస్తున్నాడు.
బా కనీసం పొలం ఉన్న వాళ్ళని కూడా చేసుకోను నేను. ఉంటే మళ్ళీ బై మిస్టేక్లో నీలాగే తీసుకెళ్ళి ఏడ చావగొడతారు.
తినేటప్పుడు పందిలక్క తింటావు కదా.
తింటాలే. ఇంట్లో పనులు చేసి పొలంలో పని చేయాలంటే కష్టం రాజు.
సరే ఇల్లు మానే, పొలంలో ఉండు,
ఇల్లు మానేస్తే ఏం తింటావు?
పొలంలో పొలంలో ఉండు.
మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు అవగానే ఫోన్ చేసి లడ్డు ఏం వంట చేసావు లడ్డు ఆకలి అవుతుంది అంటావుగా, అప్పుడు తొక్కుతా కాలు కింద వేసి.
నాటు స్టైల్ చంద్రుడు పక్కా మాసు మోడలు.
ఏంటి రాజు,
ఎవరిని నమ్మి నేను పుట్టలేదే, నా గురించి తెలుసు నీకు.
అందుకే మొత్తం నాటుకుంటానన్నాడు, మూసుకొని నాటుకోవచ్చుగా, నన్ను ఎందుకు ఉంచావు? మళ్ళీ నేను నిన్ను ఆదాయానికి రావాలనే. నేను ఆలగడ్డ పోయి మటన్ తెచ్చేలోపు రాజు పొలంలో పని అయిపోతుంది అంటండి, అందుకని చెప్పి ఒకేసారి నాటాక పోదుగును అన్నాడు.
నీకోసం
ఇంకా నేను పోలేను, ఇంటికి వెళ్ళి పడిపోతా. ఓ పక్క ఆకలి అవుతుంది, అమ్మా నా చెయ్యి పడిపోయింది.
నీ సుఖమే నే కోరుకున్నా.
రే పాపాత్ముడా, పసిపిల్లని కూడా లేకోకుండా నన్ను.
సరే పాయ్, ఈ పెట్టి ఆడ పెట్టి వస్తా, ఈ రేపు నడతలే కొన్ని.
అమ్మయ్యా ఈ పూటకి నువ్వే దేవుడివి. అయినా ఏంటి రాజు కోతి వర్గానికి చెందినాడు చూడండి దాన్ని ఎలా చించాడు.
బలంది. ఏ బాగుంది తిను.
నువ్వు ఇది కొరికావు అది.
ఏ కొరకలే పట్టు.
బా ఏంటి రాజు ఇంత తీగుంది?
సో మేమిద్దరం ఆది ఏమంటారు కొం దాన్ని ఏమంటారు కొండముచ్చు జాతికి చెందిన వాళ్ళం అండి.
రా అమృతం సీరియల్లో హీరోయిన్.
సో కోతులాగా తింటున్నాం
లేదు లడ్డు, ఈ నాటుకాయకున్న స్పెషాలిటీ ఇది, ఈజీగా పీల్ చేసేయచ్చు.
చేత్తోటి.
చూపిస్తారా?
ఓయ్ జాగ్రత్త.
దగ్గర పెట్టు, చూసావా?
ఓ భలే వచ్చింది రాజు, నాకు కూడా అట్లా ఒలిసివా, నేను కూడా తింటా.
అంతే ఇంకా తినడమే.
కొరుక్కో రాజు, చేత్తో ఎందుకు పట్టుకుంటున్నావు గలీజుగా?
బాగుంది లడ్డు, సూపర్ ఉంది.
సూపర్ ఉంది. నా దాని వైపు చూడకు దయచేసి, ఇయ్యను నేను ముందే చెప్తాను. ఇంకోటి ఎత్తుక్కో కావాలంటే.
నేను హనీ కావాలి ఇంకా.
నాకు కూడా కావాలి.
ఇక్కడ చూడదు ఎన్ని పండిపోయాయి,
అయిపోయినాయి రా స్టోరేజ్. వన్ మినిట్ ఉంది.
ఎన్ని పండిపోయాయి లడ్డు. వద్దు,
బా బాయ్ చెప్పు రాజు, థర్టీ సెకండ్స్ ఉంది.
ఈశ్వరుడు పూదోట చేద్దాం మనం. సరే బాయ్ బాయ్ బా. తొందరలోనే మన ఈశ్వరుడి పూదోట చేద్దామా?
అబ్బా చేద్దాం చేద్దాం.
ఈశ్వరుడి పూదోట.
ఏందో పూదోట పూదోట లాగే ఉంది పే.